కాదనేది లేదుగా పార్ట్ టెన్ రచన మీనా కుమారి గారు. జితేంద్రకు ఆశ్చర్యం కలిగింది. సబిత అమ్మ మాటలు శ్రద్ధగా వింటూ ఉంటే, నీ చిన్నతనంలో నిన్ను నిన్ను ప్రేమగా చూసేదాన్ని గుర్తుందా అంటున్న సబిత మాటలు విని గుర్తుందమ్మా అన్నాడు జితేంద్ర. అసలు జరిగిన విషయం ఏమిటో తెలుసా నాన్న అంటూ ఆయాసపడుతున్న సబితకు మంచినీళ్ళు అక్కడే ఉండడంతో తనే ఇచ్చాడు శ్రద్ధగా జితేంద్ర. సంతోషపడిపోయింది సబిత. అమ్మ ప్రవర్తనలో ఎలాంటి మార్పులు లేవు. కానీ లోపలే ఉండడం వల్ల ఆమె రూపంలో మార్పు వచ్చింది. సరిగ్గా పద్ధతి లేని తలకట్టు, పెద్ద వయసు మీదకొచ్చినట్లుగా ఆమె రూపం ఒకలాగా ఉంది. అంతకు మించి ఇబ్బంది ఏమీ లేదు. మరేదో పిచ్చి పట్టినట్లుగా ఆ గదిలోకి వెళ్తే మనల్ని ఏం చేస్తుందో ఏమిటో కూడా తెలియదు. నేను ఎన్నో బాధలు పడుతున్నాను అని చెప్పిన నాన్న మాటలు అబద్ధాలా ఏమిటి అని ఆలోచిస్తున్నాడు జితేంద్ర. సబిత అలవాటు పడ్డ ప్రాణంగా చుట్టూ ఉన్న వాతావరణాన్ని గమనించి భయాన్ని దాచుకుంటూ జరిగిన విషయాన్ని చెప్పడం ప్రారంభించింది. తన అక్క గురించి తను తన అక్క ఇద్దరు కూడా కలిసి పుట్టిన కవలవని చెప్పింది. ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ కూడా అర్థమయ్యేలాగా చెప్పేసింది సబిత. మళ్ళీ ఆ అవకాశం రాకపోవచ్చు అని. అమ్మ, ఎన్ని బాధలు మీరు నాన్నగారితో పడ్డారా? మీ అక్క కోసం మీ జీవితాన్ని త్యాగం చేయాలనుకున్నారా మీరు? నా కోసం నన్ను జాగ్రత్తగా చూసుకోవాలని మీకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారా అని బాధపడ్డాడు జితేంద్ర. నాన్న, జితేంద్ర ఇప్పుడు మనసు తేలిగ్గా ఉంది. ఇవన్నీ చెప్పకుండానే చచ్చిపోతానేమో అని భయపడ్డాను. ఇప్పుడు తెలియాల్సిన నా బిడ్డకు తెలిసింది. ఇంతకన్నా నాకేం కావాలి అంటూ ఆనందంగా నవ్వింది సబిత. ఆ నవ్వులో బిడ్డలపై ఎంతో ప్రేమను చూశాడు జితేంద్ర. వీరేంద్ర మహేంద్ర గురించి మాట్లాడుతూ ఉంది సబిత. ఏదైనా కొద్ది పర్వాలేదు, కాలు బాగుపడుతుందా అని వివరంగా అడిగింది. పర్వాలేదు, కానీ నీ నాకు నేను నడవలేనుగా అమ్మా అంటూ బాధపడ్డాడు జితేంద్ర. లేదురా, తప్పకుండా నీకు మంచిగా వైద్యం ఉంటుంది, సరైన డాక్టర్కి చూపిస్తే అంటూ ఎంతో సౌమ్యంగా చెబుతున్న తల్లి వైపు చూసి ఆనందపడ్డాడు జితేంద్ర. అమ్మకెంతో జ్ఞానం ఉంది, నాన్నకు లేని విషయ వివరణ కూడా ఉంది, చదువుకున్నవారు కదా. దుర్గా లోపలికొచ్చి అమ్మ నారాయణమ్మ వస్తుంది అని చెప్పడంతో అన్ని విషయాలు గ్రహించగలిగిన జితేంద్ర కాస్త దూరంగానే ఉండిపోయాడు. నారాయణమ్మ లోనికి వస్తూ మందులు పెట్టి ఎక్కడ పెట్టానో కనిపించలేదు, చివరికి ఎక్కడో చెట్లల్లో ఉంది. ఆశ్చర్యంగా ఉంది. ఆ సంచి అక్కడే వదిలి వచ్చాను కాబోలు అంటున్న నారాయణమ్మ మాటలకు సబితమ్మ వైపు చూసి ఒకలాగా నవ్విన దుర్గ నవ్వు చూసి విషయాన్ని గ్రహించింది సబిత. వీర్రాజు తన కొడుకులతో పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళాడు. రాజకీయాలలో తలంపడిన వారు వాళ్ళు నీకేం తక్కువ వీర్రాజు, నువ్వు రాజకీయాల్లో ఎదురుండాలి, ఆ భూపతిని ఓడించి తీరాలి, నువ్వు తప్పకుండా గెలుస్తావు, మన చుట్టుపక్కల ఊళ్ళని కూడా నీకు మద్దతుగా ఉండేలా నేను చూస్తాను, ఖర్చు పెట్టాల్సిన డబ్బు అందరూ కలిసి సేకరిస్తాం, నీకు అందజేస్తాం, ఇబ్బంది లేదు అని చెబుతున్న తమ ఊళ్ళకు మరొక వైపు ఉండే పెద్ద మనిషి కనకారావు మాటలు వింటూ సంతోషంగా నవ్వాడు వీర్రాజు. ఏదో గుడిమాన్యాలలో కొంత ప్లేస్ కావాలి అన్న విషయాన్ని కూడా మన పాలనలో ఉంటే మనమే సరి చేసుకోవచ్చు కదా, అది కూడా ఆలోచించుకో వీర్రాజు అన్నాడు నవ్వుతూ కనకారావు. మరొక ఇద్దరు నవ్వుతూ మాట్లాడుతూ, అయినా ఆ పొలాల్లో ఉన్న కొండ ఏం చేసుకుంటావు నీ పిచ్చి గాని అని నవ్వుతున్న వారి వైపు చూసి, ఓరి పిచ్చోడా, ఆ కొండ కింద ఉన్న నిధులతో ఈ చుట్టుపక్కల ఊర్లు కాదు నగరాన్ని కూడా కొనేయవచ్చు అని మనసులో అనుకొని పైకి మాత్రం ఏదోలే అదొక సెంటిమెంట్ అంటూ మౌనంగా ఉన్నాడు వీర్రాజు. వీర్రాజు ముఖంలో సంతోషం, అతని కొడుకుల్లో ఆనందం చూసిన కనకారావు తాము అనుకున్నది సాధించవచ్చు అని వేసిన పాచిక పారింది అని సంతోషపడ్డాడు. రాజకీయాల్లో వీర్రాజు దిగాలి, ఆ భూపతి పొగరు అణిచివేయాలి. వాడికి ఎంత పొగరు, ఇన్ని రోజులుగా సహకరిస్తూ నా కూతుర్ని వాడి కొడుకు చేసుకోమంటే ఇతర దేశాల్లో చదువుకున్నవాడు ఈ పల్లెటూరులో ఉండే అమ్మాయిలను ఎలా పెళ్లి చేసుకుంటాడు అంటూ హేళనగా మాట్లాడతాడా? ఇక్కడ పల్లెటూరులో మా బుర్రలలో పుట్టి తెలివి అక్కడ అమెరికాలో చదువుకుంటున్న వాడి కొడుక్కి ఎలా ఉంటుంది? కావాల్సినంత డబ్బు సంపాదిస్తాడేమో కానీ సంపాదించే వారికి గండి కొట్టే విధానాలు ఎలా చేయాలో వాడికి ఎలా తెలుస్తాయి? వీడికి అర్థమయ్యేలాగా చేయాలి. అందుకే పరమ మూర్ఖుడైన వీర్రాజుని రంగంలోకి దింపాడు. వీర్రాజు తను ఆ జోలికి వెళ్ళకపోతే పట్టించుకోడు, కానీ ఆ విషయంలోకి దిగాడంటే మాత్రం పరమ మూర్ఖుడు, ఏమైనా చేయగలిగిన సమర్థుడు. అందుకే ఈసారి వాడి గర్వానికి సరైన వాడిని ముందు నిలిపారు అని కనకారావు అతని స్నేహితులు నవ్వుకున్నారు మనసులో. అది తెలియని వీర్రాజు తన కొడుకులను చూస్తూ తన గొప్పతనాలను పొగుడుతున్న వారిని చూడమన్నట్లుగా ఆనందపడుతున్నాడు. పాండురంగ గారు గుడిలో పూజా కార్యక్రమాల్లో ఉన్నారు. కైలాసనాథుని అమ్మవారిని చూసి ముచ్చటపడ్డారు. పట్టు వస్త్రాలలో నగలలో మెరిసిపోతూ ఉన్నారు. పాత రోజుల వైభవాలు గుర్తొస్తున్నాయి. జీవితం ఇలా సంపూర్ణమైపోతే బాగుంటుంది, భగవంతుడు దయ కావాలి కదూ. అనుకోకుండా పక్క ఊరి ప్రెసిడెంట్ భూపతి తనకు తానే స్వామివారికి పట్టుబట్టలు నగలు ఇవ్వడం ఆశ్చర్యం కలిగింది. అంతకుముందు ఆదిత్య తాతగారు స్వామివారికి చేయించిన నగలు అయినప్పటికీ ఆ నగలు ఇవ్వడానికి ససేమీరా ఒప్పుకోలేదు. అసలు నిజానికి ఆదిత్య తాతల నాటి నగలు వారి వంశస్థులు చేయించినవి అయినప్పటికీ ఆ రోజుల్లో పాలన యంత్రాంగం మారిపోయింది. అసలైన బంగారం నగలు ప్రెసిడెంట్ గారి దగ్గర ఉండడం జరిగింది. మామూలు వెండి నగలు మాత్రము స్వామివారి దగ్గర ఉన్నది. ఆ తర్వాత గుళ్ళో ఎన్ని ఉత్సవాలు జరిగినా కూడా స్వామివారికి నగలు అలంకరించలేదు. ఇన్ని సంవత్సరాలకి గుడిలో మళ్ళీ వైభవంగా ఉత్సవాలు చేయించాలని ప్రెసిడెంట్ భూపతి ఎందుకంత మంచి మనసుతో ముందుకొచ్చారు అర్థం కాలేదు పాండురంగకు. కానీ జరుగుతున్న విషయాలు మంచిగానే అనిపించాయి. తన వెనుకున్న ఆదిత్యను చూసి భయపడి ఉండవచ్చు. అందుకే స్వామివారి నగలు అమ్మవారి నగలు గుడికి చేరాయి. ఈ విధంగా దేవతామూర్తులకు అలంకరిస్తే ఎంత వైభోగంగా ఉందో అని మురిసిపోయారు. జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా పాండురంగ గారు ఆదిత్యకి చెబుతున్నారు. ప్రస్తుతం తన మీద టార్గెట్ లేకుండా తన పెద్దనాన్న వాళ్ళ కొడుకులు కూడా రాజకీయాల వైపు మొగ్గినట్టు ఉన్నారన్నమాట అని అనుకున్నాడు. కానీ చాలా మంచి విషయం, ఇంత చక్కటి మార్పు వస్తుందనుకోలేదు భూపతి గారిలో అని మురిసిపోతున్న పాండురంగ గారి వైపు చూసి భూపతి మనసులో అనుకున్నాడు, రాజకీయం అంటే ఇది కూడా ఒక పన్నాగం స్వామి, అది మీరు గ్రహించలేరులే అని నవ్వుకున్నాడు. ఆ దృశ్యాలన్నీ చూస్తున్న ఆదిత్య తను మరి కాస్త శ్రద్ధ పెట్టాల్సిన అవసరం చాలా ఉందని గ్రహించాడు. ఆ సమయంలో భూపతి ముఖం వైపు చూసి అతని భావాలు గ్రహించిన ఆదిత్య, సబిత ఏడుస్తూ ఉంది. ముక్కలైన మనసు, తన పిచ్చి మనసు. అటు సోదరిగా తన అక్కకు మంచి చేస్తున్నాను అనుకున్నానే కానీ తన జీవితానికి సమస్యలు సృష్టించుకుంది. అంతేకాక భార్యగా తను ఏ ఆనందం పొందలేదు, అలాగే తల్లిగా అసలు సంతోషాన్ని పొందలేదు. తన జీవితం ఎందుకు కానీ నిరోమయంగా అయిపోయింది. అక్క చనిపోయినా ఒకటే, తను కున్న ఒకటేలాగా అయిపోయింది. భగవంతుడి శిక్ష వేసే సమయం వరకు వేచి చూడకుండా తన తెలివితో తను ఏదో చేయవచ్చు అని అతని జీవితంలోకి వచ్చిన పాపానికి తన జీవితం ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. సబితకు దుఃఖమాగలేదు. ఆ విధంగా ఆలోచించడం ఇప్పుడే మొదలుపెట్టింది. తన మనసులో ఉన్న బాధ ఆ బిడ్డకు చెప్పుకుంది. అందుకే మనశ్శాంతి కలుగుతుంది. లోపల ఉన్న బాధంతా కూడా దూది పింజలా తేలిపోతూ ఉంది. సబిత మనసు తేలికపడింది. భగవంతుని పటం ముందు నిలబడి, ఇప్పటికైనా నా బాధలు తీరుస్తావా తండ్రి, మూర్తి భావించిన వీర్రాజుకి గుణపాఠం చెప్పవా, ఇటువంటి మూర్ఖుణ్ణి దండించకుండా ఉంటే నీ ఉనికి ఎలా తెలుస్తుంది స్వామి, ఇప్పటికైనా సమయం రాలేదు అంటావా అని మనసులో భగవంతుని స్మరించుకుంది. దుర్గకు ఆనందం కలిగింది. ఇన్నాళ్ళుగా అమ్మవారి ముఖంలోని ఆనందం ఇప్పుడు కనిపిస్తోంది. తన బిడ్డతో మనసులోని బాధలు చెప్పుకున్నాక ఆమె మనసు తేలిక పడినట్లుంది. భగవంతుడు ఇంట్లో నిజమైన సంతోషాన్ని నిలపాలి అనుకుంది దుర్గ. ఇప్పుడే తనకు పెట్టిన ఆహారం ఇష్టంగా తినడం ప్రారంభించింది సబిత. అమ్మయ్య, ఇన్ని రోజులుగా అమ్మగారిలో ఉన్న వేదనను కాస్తైనా తగ్గించగలిగాను అని తృప్తి పడింది దుర్గ. భూపతి తన స్నేహితులతో తన ఇంటి ముందు ఉన్న లాన్లో కూర్చొని కాఫీ తాగుతూ ఆనందంగా మాట్లాడుతూ ఉన్నాడు. భూపతి స్నేహితుడు ఒకడు మాట్లాడుతూ, అయినా కనకరావు తన కూతుర్ని మీ అబ్బాయికి ఇవ్వాలి అని అడిగితే అలా కాదనేసారేంటి బాబు, చాలా ధైర్యం ఉంది మీకు అంటూ నవ్వాడు. లేకపోతే అమెరికాలో చదువుకున్న వాడికి ఈ పల్లెటూరులో ఏదో చదువు చదివిన వాడి కూతురికి ఎలా పెళ్లి జరుగుతుంది? అలా ఎలా జరగనిస్తాను? ఎన్ని సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల పల్లెలలో నా రాజకీయానికి ఎదురు వచ్చిన వాడు లేనే లేడు అంటూ గర్వంగా మీసాలు మెలివేసి నవ్వాడు భూపతి. చుట్టుపక్కల రైతులు స్థలాల్లో ఎన్నో కబ్జాలు చేసిన వాడు భూపతి. ఆఖరికి గుడికి మాన్యంగా ఇచ్చిన స్థలాల్లో ఎప్పటికప్పుడు తన స్థలంలో కలుపుకోవాలని ప్రయత్నిస్తూ కొద్ది కొద్దిగా కలుపుకుంటున్న పూర్తిగా ఆ పని చేయలేక తృప్తి లేక కనకారావుతో చేతులు కలిపారు. ఆ విషయంలో వారిద్దరూ ఒకటిగా ఉండేవారు. కానీ ఇప్పుడు స్వార్థంతో ముడిపడిన స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవడం అనేది భూపతికి ఇష్టం లేదు. అందుకే ఇప్పుడు విభేదాలు వచ్చాయి. కానీ పైకి కనిపించకుండా మంచిగానే నటిస్తున్నాడు భూపతి. తెలివిగా భూపతి తెలివిని మరింత తెలివిగా తెలుసుకున్న కనకారావు భూపతిని ఖచ్చితంగా దెబ్బ కొట్టాలని నిర్ణయించుకున్నాడు. ఇన్ని సంవత్సరాలుగా చుట్టుపక్కల ఊర్లకు అన్ని రాజకీయాల విషయాల్లో పెద్ద తలకాయగా ఉంటున్న భూపతి కనకారావుకు తన వాటా తనకు ఇస్తూ ఉండడంతో వారిద్దరి మధ్య ఆ వైరం కూడా లేకుండా రోజులు జరుగుతూ వచ్చాయి. ఓటమి అనేది తెలీదు భూపతికి. అలా తెలియకుండా తన చుట్టూ ఉన్న ఊళ్ళ ఓట్లన్నీ కూడా భూపతికి పడేలాగా కనకారావు ప్రయత్నించేవాడు ఎప్పటికప్పుడు. అందుకు కారణం లేకపోలేదు. మొదటి నుంచి తన కూతుర్ని అతని కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయాలన్న ఆలోచన కనకారావులో ఉంది. ప్రస్తుతం కాదు అన్న భూపతి అహంకారం మీద దెబ్బ కొట్టాలి అనుకున్నాడు. అలా దెబ్బ కొట్టాలంటే గట్టి చెయ్యి కావాలి. ఆ చెయ్యి ఎవరిది అని ఆలోచిస్తే అది వీర్రాజుకి సాధ్యమని అర్థమైంది. అందుకే కథను మరొక మలుపు తిప్పాలి అని ప్రయత్నిస్తున్నాడు కనకారావు. మనసు రగిలిపోతోంది. అపురూపంగా పెంచుకుంటున్న తన కూతుర్ని కోడల్ని చేసుకోమని అడిగితే హేళనగా మాట్లాడతాడా భూపతి అని ఆవేశంగా ఆలోచిస్తూ అలా ఇంటికి వచ్చినప్పుడు కనకారావు ఆవేశంతో తన రూమ్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ అద్దాన్ని అక్కడ ఉన్న పేపర్ వెయిట్తో కొట్టాడు. అద్దం బద్దలైపోయింది. పగిలిన అద్దం ప్రతిరోజు తనకు జరిగిన అవమానాన్ని గుర్తు చేస్తూ ఉంది. తన అనుకున్న పని సాధించే వరకు ఆ పగిలిన అద్దం అలాగే ఉండాలి. తన మనసు ఎలా అవమాన భారంతో ముక్కలైనట్లు అయిందో ఈ పగిలిన అద్దంలో తన రూపాన్ని చూసుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉండాలి. తన పగను చల్లార్చుకునే దారిలో నడవాలి అని అలా ఉంచేశాడు. పగిలిన అద్దం ఇంట్లో ఉండకూడదు, అవనర్థాలు జరుగుతాయి అని భార్య చెబుతున్నా వినిపించుకోకుండా అలాగే ఉంచేశాడు కనకారావు. నాన్న అంటూ లోపలికి వచ్చిన కూతురు వింధ్య వైపు చూసి, నీకొక గొప్ప సంబంధం చూస్తాను తల్లి, నీ జీవితాన్ని తీర్చిదిద్దే బాధ్యత నాది. కొడుకు ఉన్నప్పటికీ వాడి ఇష్టానికి పెళ్లి చేసుకుని కుటుంబాన్ని పట్టించుకోనట్లు తయారైనప్పటికీ తన కూతురు భవిష్యత్తు తన చేతిలో ఉంది అన్న విషయాన్ని ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ దానికి సరైన నిర్ణయాలు తీసుకోవాలని నిర్ణయించుకుంటూ ఉంటాడు కనకారావు. భూపతి కొడుకును మించిన వాడిని తెచ్చి తన కూతురికి పెళ్లి చేయాలి అని ఆలోచన చేస్తున్నాడు కనకారావు. అంతలోనే అతనికి మెరుపు లాంటి ఒక ఆలోచన వచ్చింది. తప్పేముంది అలా చేస్తే? అవును, ఆస్తులు అంతస్తులు తను అప్పచెబుతాడు. కానీ ఇతర దేశాలలో చదువుకొని వచ్చినవాడు కదూ ఆదిత్య, మంచి వంశం వాడు. కానీ మనసులోది బయటకు రానివ్వకుండా వీర్రాజు చేతిలో అటు వాడు ఓడిపోవాలి భూపతి. ఆ తర్వాత చేయాల్సిన పని తనే చేసుకుంటాడు అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో ఎవరు ఫోన్ చేస్తే పైకి లేచి వెళ్ళాడు. ఆదిత్య గుడికి సంబంధించిన పొలం పనులు అన్నీ శ్రద్ధగా చూసుకుంటూ వచ్చినవన్నో విధాల ఆటంకాలు తప్పించుకుంటూ ఆ రోజు ధాన్యాన్ని, అపరాలు, క పళ్ళు, కూరగాయలు తదితరమైన వస్తువులు ఇటువంటివన్నీ కూడా మంచి ధరకు అమ్మి వచ్చిన లాభాలను పాండురంగ గారికి చెప్పి సంతోషపడ్డాడు. పాండురంగ గారి ఆనందానికి అంతే లేదు. ఎప్పటికప్పుడు వర్షాలు పడక ఇబ్బందులు ఏమైనా పడితే ఆ విషయంలో ఎవరో ఒకరు ఏదో ఒకటి అడగడం, వారికి దానంగా ఇవ్వడం, ఏదో రకంగా అమ్ముకోవడం, ఆ ధనాన్ని తన జీతంలో వాడుకోవడానికి కొంత మాత్రం తీసుకొని మిగిలిందంతా బ్యాంక్లో వెయ్యాలి అనుకునేవాడు. అది కూడా చాలా కొద్ది మొత్తంలో ఉండేది. కానీ ఇప్పుడు వర్షాలు బాగా పడడము, పంటలు బాగా పండడం జరిగింది. ఆదిత్య తెలివితో మంచి లాభాలు ఇచ్చేవారితో వ్యాపారం కుదుర్చుకొని అక్కడకు తీసుకెళ్ళి మరి ఆ వస్తువులు కొనుగోలు చేసుకొని మంచి ఆదాయంతో తిరిగి వచ్చాడు. ఆ విషయాన్ని తెలుసుకున్న పాండురంగ గారికి ఆనందం అంతా ఇంతా కాదు. నాకే ఒక తెలివైన కొడుకు ఉంటే ఇలాగే ఉండేదేమో అంటున్న పాండురంగ గారి మాటకు ముగ్గురు కూతుళ్ళ ముఖాలు ఒకలా ముడుచుకున్నారు. ఎందుకు ఆ మాట నచ్చలేదు ఆదిత్యకు కూడా. ఆదిత్య, ఎందుకలా ఉన్నావు? పొరపాటుగా మాట్లాడానా అన్నారు పాండురంగ గారు. లేదు లేదు, మీరన్నది చాలా సంతోషం కలిగింది అని ఒక రకంగా అంటున్న ఆదిత్య మాటకు అలా ఎందుకు అనుకోవాలి? రేపు మన అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయినా అల్లుళ్ళైనా కొడుకులైనా ఆ అబ్బాయిలే అనుకుంటే కదా, కొడుకులు లేడు అన్న దిగులు ఎందుకు? మీకు వచ్చే అల్లులలో కొడుకులను చూసుకోండి అంటున్న శ్రీలక్ష్మి గారి అమాయకమైన మాటలకు ఒకలా అనిపించిన మనసులపై ఆనందమైన విరిజల్లులు కురిసి ఎవరికి వారు మనసులో నవ్వుకున్నారు. అమ్మాయిలు ముగ్గురు ఒకలాంటి ఇబ్బందితో ఉండడము గమనించిన ఆదిత్యకు ఆశ్చర్యం కలిగింది. కొంపతీసి తెలియకుండా ముగ్గురు నన్ను ఇష్టపడుతున్నారా ఏమిటి అనుకున్నాడు. ఆ ప్రశ్న మొట్టమొదటిగా కలిగింది ఆదిత్యకు. వచ్చిన లాభంలో ఇంట్లో ఉన్న అందరికీ బహుమతులు కొనుక్కొచ్చాడు ఆదిత్య. శ్రీలక్ష్మి గారు మాట్లాడుతూ, అసలు ఈ బహుమతులు అంటే మాకు తెలియనే తెలియదు బాబు. మీ అంకుల్ గారు ఎప్పుడు ఏమీ బహుమతులు ఇవ్వలేదు మాకు. ఈ చీర నాకు బాగా బాగుంటుంది అని ఆనందపడ్డారు. అలాగే ముగ్గురు అమ్మాయిలకు మూడు పంజాబీ డ్రెస్సులు తీసుకువచ్చిన ఆదిత్య వైపు చూసి ఇవి మాకు ఎలా కరెక్ట్గా ఉంటాయి అని అడగడంతో మీ టైలర్ గారిని అడిగి తెలుసుకునే తెచ్చాను అన్నాడు ఆదిత్య. పాండురంగ గారికి కళ్ళజోడు చేతికి ఇచ్చాడు. కళ్ళద్దాలు పగిలాయి అని నీకు ఎలా తెలుసు బాబు అని ఆనందంగా తీసుకున్నారు. మొత్తానికి అందరికీ బహుమతులు చాలా నచ్చాయి. అది వారి జీవితంలో మొదటి కానుకలు. అందుకున్న ఆనందం వారి ముఖాల్లో కనిపించింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.